ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వైద్య రంగంలో నర్సులు అవిశ్రాంత సేవలు అందిస్తున్నారని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కొనియాడారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ప్రభుత్వ లక్ష్యమని ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ప్రతి జిల్లాలో ఒక దేవాదాయ శాఖ కార్యాలయం ప్రారంభిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రముఖ వాగ్గేయకారులు, పదకవితా పితామహులు తాళ్లపాక అన్నమాచార్య జయంతి ఈరోజు. వార్తల వివరాలు. సమాజంలో వైద్య సేవలకు ప్రతిరూపంగా నిలుస్తున్న నర్సులు అందజేస్తున్న సేవలను స్మరించుకుంటూ ఈరోజు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం నిర్వహిస్తున్నారు. వైద్య సేవలకు తన జీవితాన్ని అంకితం చేసిన ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతిని అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా నిర్వహించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం జరుగుతోంది. పద్దెనిమిది వందల ఇరవైవ సంవత్సరం మే పన్నెండవ తేదీన ఇటలీలో జన్మించిన ఫ్లోరెన్స్ నైటింగేల్ పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో సంభవించిన క్రిమియన్ యుద్ధంలో గాయపడిన సైనికులకు తన శక్తి మేరకు వైద్య సేవలందించారు. రాత్రి సమయాలలో కూడా గాయపడిన సైనికులకు దీపం సాయంతో వైద్య సేవలందించారు. అందుకే ఆమెకు లేడీ విత్ ల్యాంప్ అని పేరు వచ్చింది. వైద్య రంగంలో నర్సులు అవిశ్రాంత సేవలు అందిస్తున్నారని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కొనియాడారు. అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులతో ఆయన సమావేశమయ్యారు. ఉత్తమ సేవలు అందించిన ఎనిమిది మందిని ఆయన సత్కరించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఫ్లోరెన్స్ నైటింగేల్ స్ఫూర్తితో రోగులకు స్వస్థత కలిగేలా వృత్తికి గౌరవాన్ని తీసుకువస్తున్నారని పేర్కొన్నారు. నిస్వార్థంగా వారు అందించే సేవలు వెలకట్టలేనివని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్లో నర్సులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఎయిమ్స్ డైరెక్టర్ డాక్టర్ అహింతం శాంటాసింగ్ ప్రారంభించారు. ఎయిమ్స్ ఆసుపత్రి నుండి మంగళగిరి బస్టాండ్ కూడలి వరకు సాగిన ర్యాలీలో నర్సింగ్ విద్యార్థులు, వైద్యులు పాల్గొన్నారు. అనంతరం నర్సింగ్ విద్యార్థులు ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. సిపిఆర్పై పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పించారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లాలో మంత్రి ఈరోజు పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రజలకు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. రాయలసీమ, ప్రకాశం జిల్లా ప్రాంతాల్లో పునరుత్పాదక ఇంధనానికి పెద్దపీట వేశామని ఉద్ఘాటించారు.
రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ప్రభుత్వ లక్ష్యమని ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల ఆవరణలో ఉద్యోగ మేళాను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. రాష్ట్రంలో భారీ స్థాయిలో IT పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అగ్ని ప్రమాదాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ తెలిపారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈరోజు అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో Vijayawada లోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. స్వీయ జాగ్రత్తలతో పాటు అన్ని రకాల ప్రమాణాలు పాటిస్తే ప్రమాదాల్లో జరిగే నష్టాన్ని తగ్గించవచ్చని ఎన్టీఆర్ జిల్లా అగ్నిమాపక అధికారి ఏవీ శంకర్రావు తెలిపారు. కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ విపత్తు నిర్వహణలో భాగంగా అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలి అనే దానిపై అవగాహన కల్పించడం ముఖ్యమని తెలియజేస్తూ,
డిజాస్టర్, ఫైర్ యాక్సిడెంట్, అట్లాగే వేరే ఏదైనా విపత్కర పరిస్థితిలో ఆ పబ్లిక్ ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే పబ్లిక్ ఎలా హెల్ప్ చేయాలి, మనము డిజాస్టర్ టైంలో మనం అడ్డపడకుండా ఎట్లాగ మనం సేఫ్ గా ఉండాలి, అలాగే ఎవరైనా బాధపడి ఉంటే లేదా ఏదైనా క్షతగాత్రులు ఉంటే వాళ్ళని ఎట్లాగా మనము రక్షించే పనిలో ఉండాలి అనే దాని మీద ఈ రోజు ఫైర్ డిపార్ట్మెంట్ అలాగే జిల్లా యంత్రాంగం కలిసి ఒక మాక్ డ్రిల్ చేయడం జరిగింది. జిల్లా ప్రజలకి అలాగే అధికారులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, విపత్కర పరిస్థితిలో ప్యానిక్ అవ్వడం సర్వసామాన్యం, కానీ ప్యానిక్ అవ్వకుండా ఆలోచించితే మనము లైఫ్ ని సేవ్ చేయొచ్చు. కాబట్టి ఆలోచించే మనసును తీసుకోవడానికి మాక్ డ్రిల్ పెట్టడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు ఈరోజు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రలు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఆలయం వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు మంత్రులకు స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. రంగనాయకుల మండపంలో శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేసి వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం ఆలయం వెలుపల మంత్రి కొల్లు రవీంద్ర పాత్రికేయులతో మాట్లాడుతూ,
స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదంతో అమరావతి నిర్మాణం గాని, ముఖ్యంగా రాయలసీమ ఏరియాలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతా ఉన్నారు. స్వామివారి ఆశీర్వచనాలతో అవన్నీ కూడా సఫలం కావాలని చెప్పి, తద్వారా రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటే పంటలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు.
ప్రతి జిల్లాలో ఒక దేవాదాయ శాఖ కార్యాలయం ప్రారంభం చేయాలి అనేది ప్రభుత్వ నిర్ణయమని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఒంగోలులో దేవాదాయ శాఖకు సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో తిరుపతి జిల్లాలో రీజనల్ జాయింట్ కమిషనర్ కార్యాలయం, అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం కూడా ప్రారంభిస్తామన్నారు. ప్రతి సంవత్సరం దాదాపు వంద కోట్ల రూపాయలు ఆలయాల నిర్మాణం, పునరుద్ధరణ కోసం కేటాయించడం జరుగుతుందని వెల్లడించారు.
పదకవితా పితామహులు, తొలి తెలుగు వాగ్గేయకారులు తాళ్లపాక అన్నమాచార్యుల జయంతి ఈరోజు. పద్నాలుగు వందల ఎనిమిదవ సంవత్సరం వైశాఖ పౌర్ణమి నాడు ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా తాళ్లపాక గ్రామంలో జన్మించిన ఆయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, అహోబిల నారసింహస్వామి, ఇతర వైష్ణవ సాంప్రదాయ దేవతలను కీర్తిస్తూ ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించారు. ఆయన రచనలు తరతరాలను అలరిస్తూ తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేశాయి. పదిహేను వందల మూడవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఆయన తుదిశ్వాస విడిచారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో మంత్రి నిన్న పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పలివెల గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ద్వారా వెనుకబడిన వర్గాల విద్యార్థులు విదేశాలలో ఉన్నత విద్యను పొందేందుకు వీలు కలుగుతుందని తెలిపారు. విద్యార్థుల ప్రయోజనం కోసం ప్రభుత్వం ఈ పథకాన్ని పునఃప్రారంభించాలని నిర్ణయించిందని మంత్రి వెల్లడిస్తూ,
ఓవర్సీస్ విద్యానిధి పథకాన్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. లేటుగా చాలా తక్కువ ఇన్స్టిట్యూట్స్ లో ఇచ్చారు, తక్కువ మందికి అవకాశం కల్పించారు. తిరిగి ఈ పథకాన్ని మేము ప్రారంభిస్తున్నాం. ఎక్కువ రెప్యుటేషన్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ లో, ఎక్కువ యూనివర్సిటీల్లో ఎక్కువ మంది పిల్లలు పంపించేదానికి మేము ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా తగిన గైడ్ లైన్స్ తీసుకొని రమ్మన్నారు, ప్రిపేర్ చేసుకొని రమ్మన్నారు. ప్రాసెస్ లా ఉందండి. ఈ విద్యా సంవత్సరం నుంచే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకాన్ని మేము అమలుపరుస్తాం.
ఏపీ ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన హాల్ టికెట్లను ఈ రోజు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని ఆ సెట్ చైర్మన్ సిఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలకు కలిపి మొత్తం మూడు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. పరీక్షలు ఈ నెల పంతొమ్మిది నుండి ప్రారంభం కానున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ద్వారా హాల్ టికెట్లు పొందొచ్చని పేర్కొన్నారు. పరీక్షా కేంద్రం తెలుసుకునేలా హాల్ టికెట్లో రూట్ మ్యాప్ ఇచ్చినట్లు చెప్పారు. సందేహాలకు సున్నా ఎనిమిది ఎనిమిది నాలుగు రెండు మూడు ఐదు తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది రెండు మూడు నాలుగు రెండు నాలుగు తొమ్మిది తొమ్మిది నంబర్లలో సంప్రదించాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వైద్య రంగంలో నర్సులు అవిశ్రాంత సేవలు అందిస్తున్నారని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కొనియాడారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ప్రభుత్వ లక్ష్యమని ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ప్రతి జిల్లాలో ఒక దేవాదాయ శాఖ కార్యాలయం ప్రారంభిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రముఖ వాగ్గేయకారులు, పదకవితా పితామహులు తాళ్లపాక అన్నమాచార్య జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.